పెట్టని కోటిందరికి పెండ్లి కొడుకు, బొమ్మ బెట్టి నసురులకెల్లా పెండ్లి కొడుకు. పెట్టని కోటిందరికి పెండ్లి కొడుకు, బొమ్మ బెట్టి నసురులకెల్లా పెండ్లి కొడుకు. పెట్టని కోటిందరికి పెండ్లి కొడుకు, బొమ్మ బెట్టి నసురులకెల్లా పెండ్లి కొడుకు. పెళ్ళగించి భూమెత్తి పెండ్లి కొడుకు, పెళ్ళగించి భూమెత్తి పెండ్లి కొడుకు, వాడే పిల్ల గోవిరాగాల పెండ్లి కొడుకు. పెళ్ళగించి భూమెత్తి పెండ్లి కొడుకు, వాడే పిల్ల గ్రోవిరాగాల పెండ్లి కొడుకు. పెళ్ళైన ఈవుల పెండ్లి కొడుకు, పెళ్ళైన ఈవుల పెండ్లి కొడుకు, వాడే పిల్ల దీపు పెన్నుద్ది పెండ్లి కొడుకు. పెట్టని కోటిందరికి పెండ్లి కొడుకు, బొమ్మ బెట్టి నసురులకెల్లా పెండ్లి కొడుకు. పించపు శిరసు పాగ పెండ్లి కొడుకు, గుప్పించి కోపించి పెండ్లి కొడుకు. పించపు శిరసు పాగ పెండ్లి కొడుకు, గుప్పించి కోపించి పెండ్లి కొడుకు. పెంచకప్పుడే పెరిగే పెండ్లి కొడుకు, పెంచకప్పుడే పెరిగే పెండ్లి కొడుకు, వలపించే చక్కని సిరి పెండ్లి కొడుకు. పెట్టని కోటిందరికి పెండ్లి కొడుకు, బొమ్మ బెట్టి నసురులకెల్లా పెండ్లి కొడుకు. పెంట పెరుగుల దొంగ పెండ్లి కొడుకు, పెంట పెరుగుల దొంగ పెండ్లి కొడుకు, భూమి పెంటి పోతుల గూరిచే పెండ్లి కొడుకు. పెంటి పెరుగుల దొంగ పెండ్లి కొడుకు, భూమి పెంటి పోతుల గూరిచే పెండ్లి కొడుకు. పెంటులేని వెంకటగిరి మీదను, పెంటులేని వెంకటగిరి మీదను, వాడే పెంట పెట్టుకున్నవాడు పెండ్లి కొడుకు. పెట్టని కోటిందరికి పెండ్లి కొడుకు, బొమ్మ బెట్టి నసురులకెల్లా పెండ్లి కొడుకు. పెట్టని కోటిందరికి పెండ్లి కొడుకు, బొమ్మ బెట్టి నసురులకెల్లా పెండ్లి కొడుకు. బొమ్మ బెట్టి నసురులకెల్లా పెండ్లి కొడుకు, బొమ్మ నెట్టి నసురులకెల్లా పెండ్లి కొడుకు.